తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక బీసీ వాదాన్ని ముందుకు తీసుకుపోతాం. ఇక తెలంగాణ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ తనదైన శైలిలో దూసుకుపోతున్నటువంటి తీన్మార్ మల్లన్నకు అంటే అండదండగా ఒక పక్కన చెప్పాలంటే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ప్రధానంగా కదులుతున్నటువంటి వ్యక్తి vatte janaiah yadav. మరి vatte janaiah yadav గారు అడుగులు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి, అసలు ఆయన వ్యూహాలు ఏంది, అసలు నిజంగా suryapet కు ఎమ్మెల్యే అయిదామనా లేదంటే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలను తిప్పుదామనే ఉద్దేశంతో చేస్తా ఉన్నాడా, అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు vatte janaiah yadav ప్రధాన అనుచరుడు మీర్ అక్బర్ గారు మనతో పాటు ఉన్నారు. ముందుగా నమస్తే అండి.
నమస్తే అన్న.
ఇప్పుడు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పక్కన బీసీలంతా కూడా రాజ్యాధికారం రావాలని కొట్లాడుతూ ఉంటే గతంలో బహుజనవాదం అయిపోయింది, ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకొని అందరూ కూడా కదులుతూ ఉన్నారు. మరి నిజంగా vatte janaiah yadav వ్యూహం ఏంది, అసలు vatte janaiah yadav గారు తెలంగాణ రాష్ట్రాన్ని కానీ లేదా ప్రత్యేకంగా suryapet ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
అవును, ఇప్పుడు ఏంటంటే బీసీలని ఆ సామాజిక వర్గం ఎప్పటి నుంచో అణగదొక్కుతుంది కాబట్టి మనం బీసీలం కూడా ముందుకొచ్చి మనం ఎందుకు చేయొద్దు, మనం ఒక ఎమ్మెల్యే ఎందుకు కావద్దు, ఒక కౌన్సిలర్ ఎందుకు కావద్దు, ఏదైనా కానీ మనం కూడా ముందు వరుసలో ఉండి అసెంబ్లీకి మన రిజర్వేషన్ ఏందన్నది మనం తెచ్చుకొని మనం దాంట్లో కూడా మనం ముందడుగులో మనమే ఉండాలి, మన సీఎం బీసీ సీఎం కావాలని చెప్పేసి అన్న జానన్న గారు ఈ విషయంలో పాటుపడుతున్నారు.
అంటే ఇప్పుడు అంటే కొత్త బీసీ వాదాన్ని బలపడుతుంది కాబ బలపడుతుంది కాబట్టి vatte janaiah yadav లాంటి నాయకులు వస్తూ ఉందని ఒక పక్కన చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో మీరు కూడా bjp పార్టీ ఒక జిల్లా పదవిలో ఉన్నటువంటి వ్యక్తిగా మరి vatte janaiah yadav వెంట నడవడానికి గల ప్రధాన కారణం ఏంది, మరి bjp పార్టీ చేసిన అన్యాయం ఏంది, ఇప్పుడు vatte janaiah yadav ఏం చేస్తారనుకుంటున్నారు, మరి మళ్ళీ బీజేపీలో పోయేటటువంటి ఆలోచన మీకు ఏమైనా ఉందా?
మళ్ళీ మాకు bjp పోయే ఆలోచన అయితే లేదు అసలు. ఎందుకంటే ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాన్ని ముందు నడిపించాలని చెప్పేసి మేమందరం కంకణం కట్టుకున్నాం.
మరి రేపు vatte janaiah ఇదే vatte janaiah yadav bjp పార్టీలో జాయిన్ అయితే మీరు అక్బర్ పోతాడా పోడా?
అక్కడ బీసీలకు సపోర్ట్ ఉంది, బీసీలకు మేము న్యాయం చేస్తామని చెప్పేస్తే మేము కూడా వాళ్ళకి వెళ్ళే ఉంటాం.
మీకు ఒక జిల్లా పదవి ఇచ్చారు గతంలో, bjp పార్టీలో జిల్లా అధ్యక్షునిగా ఉన్నారు, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షునిగా ఉన్నటువంటి మీరు అసలు అదే పార్టీలో కంటిన్యూ అయితే ఇప్పుడు ఒక రాష్ట్ర స్థాయిలో కూడా పదవి వచ్చేటటువంటి అవకాశం ఉండదు అదే సంఖ్య నేను వెంట ఉంటే. మరి ఇప్పుడు మీకు నష్టం కలిగింది అని అనిపిస్తుందా అనిపిస్తలేదా? రాజకీయంగా మీరు మీ గొయ్యి మీరు తీసుకున్నారని మీరు భావిస్తా ఉన్నారా లేదా?
మేమైతే ఏమనుకోవట్లేదండి. ఎందుకంటే ఏమనుకోవట్లేదు ఎందుకంటే నా గతంలోనే నేను నాకేం బాధ లేదు.
అనుకోవట్లేదా? నిజంగా బాధ అనిపిస్తలేదా మీర్ అక్బర్ గారికి?
ఎందుకంటే నేను ఒక సరైన నాయకుడి దగ్గరికి వచ్చిన ఫీలింగ్ నాకు ఉంది. నేను గతంలో కూడా నాకు రాష్ట్రంలో మైనార్టీ రాష్ట్ర కమిటీలో నాకు ఇస్తామని చెప్పేసి bjp నుంచి నాకు వచ్చింది. వచ్చినా కానీ నేను రాను, నేను ఎప్పుడైనా కానీ జానన్న వెంట ఉంటా. మేము బీసీ వర్గం కాబట్టి మేము బీసీలకు సపోర్ట్, రిజర్వేషన్ అనేది మాకు ఖచ్చితంగా కావాలి. కాబట్టి మాకు ఒక నాయకుడు ఉండాలి, దానికి బీసీ నాయకుడు అండదండలతోటి మేము ఎదగాలని చెప్పేసి జానన్న వెంట రావడం జరిగింది.
ఇప్పుడు మీరేమో జానన్న వెంట నడుస్తానికి సిద్ధంగా ఉన్నామని మీరు చెప్తా ఉన్నారు. మరి suryapet నియోజకవర్గ ప్రజలు ఇదే vatte janaiah yadav బీసీల కోసం బహుజనుల కోసం నేను కదులుతా ఉన్నా, ఏనుగు గుర్తుతో వస్తా ఉన్నా అని చెప్పి ముందుకు వచ్చి ఒక అడుగు ముందుకేసి అందరికంటే ముందు జగదీష్ రెడ్డిని జగదీష్ రెడ్డిపై ధీటుగా ప్రశ్నిస్తూ, అంటే ఉమ్మడి డీసీసీబీ చైర్మన్గా ఉన్నప్పటికి కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి కీలకమైన పదవి ఇచ్చినప్పటికి కూడా బయటకు వచ్చి మరి ఆయన పదవులన్నీ పక్కకు పెట్టి ప్రజల కోసం కదిలిండని మీరు చెప్తా ఉన్నారు. మరి ప్రజలు కూడా స్వయంగా ఏం చెప్పారంటే పద్నాలుగు వేల ఓట్లు కూడా పడలేదు. మరి వట్టే ఇదే vatte janaiah yadavకి ప్రజాదరణ ఎందుకు రాలేదు? నిజంగా vatte janaiah yadav ప్రజల్ని ముంచిండా తేల్చాలని అనుకుంటా ఉన్నాడు?
అవును, మీరు అన్నట్టే ఏదున్నా కానీ మనం స్టార్టింగ్లో ఒక తక్కువ సంఖ్యతోటే ముందుకు పోతాం. అలాగే ఇప్పుడు జానన్న కూడా పద్నాలుగు వేల ఓట్లు అంటే ఇది not a joke. పద్నాలుగు వేల ఓట్లు అంటే మాకు దగ్గర దగ్గర లక్ష నలభై వేల ఓట్లు suryapetలో పడ్డట్టు మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారు, ఒక్క ఓటుకు మూడు వేలు నాలుగు వేలు పంచడం జరిగింది. అలాగే సంకినేని గారు మూడు వేలు ఇచ్చిండ్రు ఓటుకి. నెక్స్ట్ దామోదర్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు ఏమో ఇచ్చిండ్రు. వీళ్ళందరూ ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు మరి మాకు బీసీలందరూ కూడా కరెక్ట్గా వాళ్ళు కూడా అసలు బీసీ వర్గం అనేది ముందుకు పోతుందా పోదా అన్న వాళ్ళు కూడా డైనమాల పడి వాళ్ళు కూడా ఓట్లు మళ్ళీ గెలిచేది వీళ్ళు రెడ్డి సామాజిక వర్గం అన్నట్టు మళ్ళీ వాళ్ళకే వేసి వాళ్ళని గెలిపించిండ్రు. అంతేగాని మును ముందు వచ్చేది కూడా బీసీ సామాజిక వర్గం అని చెప్పేసి ఇప్పుడిప్పుడే గ్రహిస్తుండ్రు. ఖచ్చితంగా suryapetకు vatte janaiah గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుస్తారు
అంటే బరాబర్ vatte janaiah yadav లక్ష్యం అయితే suryapetలో ఏలాల్సిందే అంటారు.
కంపల్సరీగా. ఎందుకంటే ఇప్పుడుగా
ఇప్పుడు అంత suryapet నియోజకవర్గాన్ని ఏలాలనుకున్నటువంటి నాయకుడు అయితే ఇటు ప్రధాన రాజకీయ పార్టీలు ఏదో చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్కనేమో ఈటల రాజేందర్ అంటే పోయి ఫోటో దిగుతాడు, ఇంకోసారి కిషన్ రెడ్డి దగ్గరికి పోతాడు, ఇంకొకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి పోయి కలుస్తాడు, ఇంకొకెళ్ళి వేముల వీరేశం స్థానిక నకిరేకల్ ఎమ్మెల్యే శాసనసభ్యుడు వేముల వీరేశం ఫ్రెండే అంటాడు, ఆయనని కలుస్తూనే ఉంటాడు. ఇంకో పక్కనే మళ్ళీ ఇప్పుడు మా teenmar mallanna వెంట అయితే ఇక అసలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక vatte janaiah teenmar mallanna అయితే ఇప్పుడు అయస్కాంతం అయిపోయారు. అంటే ఈ అయస్కాంతాలన్నీ మరి అన్నీ సజాతి ధృవాలు విజాతి ధృవాలని ఉంటాయి. మరి ఇవన్నీ ఎటుపోయే ధృవాలు? మరి ఇవన్నీ వీటికి ఏమన్నా కనీసం అయస్కాంతానికి ఉన్నటువంటి శక్తి అయినా ఈ ఈ ధృవాలకు ఉంటుందంటారా? మరి అసలు ఇవన్నీ bjpలో పోయాయా, congressలో పోయాయా, లేదంటే brsలో పోయాయా చివరికి వచ్చేసరికి మళ్ళీ?
ఇప్పుడు మీరు అంటున్నారు కాండి పోయి కలవడంలో తప్పేముంది చెప్పండి, మీరే చెప్పు. ఇప్పుడు దేని గురించి కలిసిండు ఆయన పోయి? మాకు ఇంత బీసీలకు ఇంత రిజర్వేషన్ కావాలని చెప్పేసి పోయి కలిసిండు. ఈటల సారీ బండి సంజయ్ని కలిసిండ్రు. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారిని కలిసిండ్రు. వీళ్ళందరినీ కలవడంలో తప్పేం లేదు. మాకు ఖచ్చితంగా ఇంత రిజర్వేషన్ బీసీలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పేసి పోరాడుతుండు. ఆ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా పోరాడుతుండు కాబట్టి వాళ్ళని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో తప్పేముంది?
లేదు, ఆల్రెడీ vatte janaiah yadav పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. భూ కబ్జాలు చేసిండు, అక్రమంగా సొమ్ములు సంపాదించిండు, ల్యాండ్ సెటిల్మెంట్లు చేసిండు, వేరే వాళ్ళ పంచాయతీలను తీసుకొని ఆఖరికి గన్ను పెట్టి బెదిరించిండు చాలామందిని అని కూడా అనేకమైనటువంటి ఆరోపణలు గతంలో వచ్చినాయి. అందుకనే మళ్ళీ తీసుకుపోయి ఎక్కడ మూసి జైల్లో పడేస్తారని చెప్పి ఇవన్నీ రాజకీయ నాయకుల చుట్టూ ప్రధానమైనటువంటి నాయకులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళందరినీ కలుస్తారని చెప్తారు. బీసీల కోసం అని ఎక్కడ చర్చ జరుగుతలేదు కదా మరి.
ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి? ఎప్పుడైతే ఒక సామాజిక వర్గాన్ని కాదని చెప్పేసి ఆ పార్టీల నుంచి బయటికి వెళ్ళిండో అప్పుడు ఈయన మీద ఇవన్నీ చెప్పడం జరిగింది. అంతేగాని మరి ఆయన అన్ని రోజులు ఆయన ఎమ్మటి ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు గుర్తు రాలేదు? అలాంటి కేసులు ఎందుకు పెట్టలేదు? అంటే పార్టీల నుంచి వెళ్తేనేమో ఏమంటారు రౌడీలు గుండా అయిపోయిండు, అదే పార్టీలో ఉంటేనేమో మంచోడు. మరి ఇట్లా చేసుకుంటూ పోతే మరి యాడుంది న్యాయం? ఆయన ఎక్కడ భూ కబ్జాలు చేసిండు చెప్పండి? ఒక్కరిని రమ్మని చెప్పురి. ఇప్పుడు
గతంలో చాలామంది బాధితులు వచ్చారు కదా, అసలు ఊర్లలో ఉండకుండా ఎల్లగొట్టి దేశ రాష్ట్రాలే వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు క్లియర్గా చెప్పారు వాళ్ళు.
అవును, వాళ్ళని ఇప్పటికి కూడా రమ్మంటుండ్రు కదా, చర్చకు సిద్ధం అంటుండు.
వాళ్ళ వాళ్ళ కుటుంబ పంచాయతీలలో vatte janaiah yadav ఎవరు మాట్లాడడానికి? vatte janaiah yadav ఏ హక్కు ఉంది?
అవును, ఇప్పుడు ఒక సమస్య ఉందని చెప్పేసి నేనే నీ దగ్గరకు వస్తా, శ్రీకాంత్ భాయ్ ఏంది నాకు ఏదో ఒక సమస్య ఉంది, మరి మీరు దాన్ని సాల్వ్ చేయగలరా, కొంచెం పెద్ద మనిషిగా చేయండి అని చెప్పేసి చెప్తా. మీరు అప్పుడు చేస్తారా చేయరా? చేసినప్పుడు ఏమవుతారు? ఒక ఆయనకు న్యాయం చెప్తే మీరు బదనాం అవుతారు, ఇంకొక ఆయనకు అన్యాయంగా చెప్పినా కానీ మీరే బదనాం అవుతారు.
అంటే ఇప్పుడు అంటే vatte janaiah yadav దగ్గరికి ఎవరైనా పంచాయతీ ఉందని పోతే మరి వాళ్ళ అనుచర వర్గం కానీ ఇంకో కాలు చేతులు ఇరగొట్టి వింటవైన వాళ్ళు అంటారా?
ఇద్దరి తరఫున
మరి
అట్లా ఏం చేయరుగా ఎవరు.
చేయలేదు.
చేసింది అని నన్ను రుజువు ఉందా చెప్పండి?
ఒకళ్ళిద్దరు బాధితులు చెప్పారు కదా వాళ్ళ కుటుంబ సమస్యలు పర్సనల్గా ఇన్వాల్వ్.
అవును, ఇప్పుడు నీకు యాంటీగా నువ్వు ఇప్పుడు ఒక అమ్మాయిని ఏదో నువ్వు ఏమో అన్నావు, ఏదో చేసినావు, నీ దగ్గరకు వచ్చిండ్రు. వచ్చినప్పుడు ఆ అబ్బాయిని మనం మందలిస్తాం. మందలిచ్చినప్పుడు ఆ అబ్బాయికి మనం తప్పు అవుతామా మంచోళ్ళం అవుతామా? వాళ్ళే పోయి ప్రచారం చేస్తుంటారు, జానయ్య అనేటోడు గూండా రౌడీ అని ప్రచారం చేస్తాడు,
అంటే వాళ్ళు తప్పు చేసిరని మీరు భావిస్తూ ఉన్నారు, vatte janaiah తప్పు లేదనుకుంటా ఉన్నారు.
అంతేగా. ఇప్పుడు ఇద్దరు కలిసి వచ్చినప్పుడు ఎవరిదో ఒకరిది అయితే తప్పు అయితే ఉంటుందిగా. ఆ తప్పులో మరి మనం దాన్ని తప్పు అన్నప్పుడు తప్పు చెప్తే తప్ప అది?
ఇప్పుడు ఏదైతే vatte janaiah yadav గారు స్వయంగా ఆయన ఇంటి ముందట ఉన్నటువంటి వెంచర్లోనే పదకొండు ఎకరాల్లో చాలామంది బాధితులు కష్టపడి కూలీకి నాలుగు పోయేటోళ్ళంతా కూడా కొనుక్కున్నటువంటి ప్లాట్లను కబ్జా చేసిందని గతంలో చాలామంది కూడా వచ్చారు బాధితులు. కట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు vatte janaiah yadav ఆ భూములన్నిటి మీద వేయడు. మరి అంటే బాధితులంతా బయటకు వస్తానికి కూడా ఎవరు రావట్లేరు, మరి ఇప్పటివరకు అయితే ఎవరు రాలేదు.
అవును, మరి వాళ్ళదన్న వాళ్ళ కాదండి, అది కాదు.
అంటే భయపడతా ఉన్నారా vatte janaiah yadav? భయపడతా ఉన్నారా గాంధీనగర్లో?
ఇప్పుడు నేనైతే ఏమంటారు, ఏ పార్టీలో అయితే లేరుగా, పార్టీలో లేనప్పుడు వాళ్ళకెందుకు భయం? డైరెక్ట్గా పోయి ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, నెక్స్ట్ ఇక్కడ రూలింగ్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కాడ పోయి కూర్చొని జానయ్య ఎట్లా చేసిండు అట్లా చేసిండు, మరి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి బాజాబ్తాగా ఆడ పోయి ధైర్యంగా మాట్లాడొచ్చుగా. ఎందుకు రావట్లేదు? వాళ్ళని వాళ్ళని కట్టేస్తుండ్రా, లేకుంటే వాళ్ళని ఏమన్నా కాదు వాళ్ళని తీసుకుపోయి ఏమన్నా జైల్లో పెట్టేనరా?
భయపెడుతున్నారు భయపెడుతున్నారు
చెప్పురి, మీరే చెప్పురి.
ఇదే బాధితులలో చాలామంది కూడా ఎన్నికల తర్వాత vatte janaiah yadav కాళ్ళు పట్టుకున్న మాట వాస్తవమా కాదా? మీ దృష్టికి వచ్చిందా రాలేదా?
ఇదే ఎలక్షన్లో
ఎన్నికల తర్వాత, ఎన్నికల ముందు ఎవరైతే బాధితులు అని చెప్పి వచ్చి వాళ్ళ స్థలాలు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారో తర్వాత vatte janaiah yadav కుటుంబ సభ్యులు కానీ మిగతా అనుచరులు కానీ పోయి వాళ్ళ స్థలాలు వాళ్ళు ఏదైతే డాక్యుమెంట్ ఉన్నాయని vatte janaiah yadav మా పేరు మీద ఉందని వీళ్ళు ఆ ల్యాండ్ల మీదకి vatte janaiah yadav అనుచరులంతా పోయి దాన్ని మొత్తం డిస్మాటిల్ చేసుకున్నారు.
అంటే ఇప్పుడు
తర్వాత అదే బా బాధితులు మరి లేదంటే వాళ్ళ వాళ్ళ ల్యాండ్కి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి vatte janaiah yadav కాళ్ళ మీద పడ్డ మాట వాస్తవం కాదు.
ఇప్పుడు స్థానిక ఎన్నికలల్లో vatte janaiah గారు గెలిచిండ్రా? ఆయన రూలింగ్ పార్టీలో ఉండా? అట్లా భయపెడితే ఉత్తనే భయపడతారా? ఇప్పుడు అదే నేను నిన్ను భయపెడతాను, నువ్వు భయపడతావా?
భయపెట్టేళ్ళు భయపెడితే భయపడతారు, వాళ్ళు బాధితులు కాబట్టి భయపడవచ్చు, బాధితులు కాబట్టి భయపడ భయపడవచ్చు. గాంధీనగర్లో vatte janaiah yadav రాజ్యాంగం నడుస్తుందని చెప్తా ఉన్నారు.
అవును, ఇప్పుడు బలం అనేది మీకు ఉందిగా, ఇప్పుడు బలం అనేది మీకు ఉంది కాబట్టి మీరు బలవంతంగా పోయి ఏదో ఒకటి చేయొచ్చుగా. మరి ఎందుకు మీరు డేర్ చేయట్లేదు?
అంటే బాధితుల దాంట్లో వాస్తవం లేదని మీరు భావిస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా లేదు అది.
మరి రాజకీయంగా vatte janaiah yadav మరి ఇప్పుడు చేస్తున్నటువంటి అడుగులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తప్పటి అడుగులని చాలామంది కూడా అభిమానులు అనుకుంటా ఉన్నారు. కొంతవరకు suryapet లో చర్చ జరుగుతుంది. అసలు vatte janaiah ఇంతవరకు ప్రధాన పార్టీలలో congress పార్టీలో ఇంకో పార్టీ ఒక పక్కన అధికార పార్టీలో జాయిన్ అయితేనేమో నిత్య అధికార పార్టీల నాయకులు vatte janaiah yadav అనేటటువంటి పరిస్థితి గతంలో ఉన్నది. ఇప్పుడేమో మరి ఏ పార్టీలో జాయిన్ కాకుంటేనేమో మంచి నిర్ణయం తీసుకోవట్లేదని కూడా ఒక రకంగా చర్చ జరుగుతూ ఉంది. ఫైనల్గా అసలు vatte janaiah yadav ఏం చేద్దాం అనుకుంటున్నాను?
ఇప్పుడు ఆయన ఏ పార్టీలో లేకున్నా కానీ అతని అనుచరులు మాత్రం ఆయన వెంటే ఉన్నారు. మీకు అప్పటికే తెలవాలి ఆయన వ్యక్తిత్వం ఏందన్నది, ఆయన మంచితనం ఏందన్నది. ఆయన ఏ పార్టీలో లేకున్నా ఉన్నారంటేనే ఇట్లా ఉన్నారు. అదే ఒకవేళ ఏ పార్టీలో ఒక పార్టీలోకి పోతే మాత్రం ఖచ్చితంగా ఆయనకు ఎమ్మెల్యేగా సీట్ వస్తుంది. రాను రాను ముందు ముందు రోజుల్లో కూడా మీరు కూడా చూస్తారు ఆయన వ్యక్తిత్వం అన్నది.
అంటే మీరు
మీకు నాకు తెలిసి మీకు కూడా తెలుసు అనుకుంటా.
నా నాకు తెలిసినంత వరకు అయితే vatte janaiah yadav వ్యక్తిత్వంలో క్లియర్గా మంది పంచాయతీలను తీసుకొచ్చుకొని తగిలించుకునేటటువంటి వ్యక్తి అని నాకు అర్థమవుతా ఉంది క్లియర్గా.
అదైతే ఖచ్చితంగా వాస్తవమే.
ఎందుకు అది వాస్తవమా కాదా?
అది వాస్తవం అంటే ఇప్పుడు మనం ఒకరు ఇప్పుడు మనం ఒక లీడరు లీడర్ అయినప్పుడు వాళ్ళు మన కాడికి వచ్చినప్పుడు మనం ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయాలన్నా వద్దా?
మరి వాళ్ళ పంచాయతీలు వీళ్ళ పంచాయతీలు చేయాల్సినటువంటి
మనకెందుకని పట్టించుకుంటే వాళ్ళు లీడర్ ఎట్లయితాడు చెప్పు?
మొత్తానికైతే కబ్జాలు చేయలేదంటారు vatte janaiah yadav.
కబ్జాలు లేవు. కబ్జాలు ఉంటే ఇప్పటికైనా మేము చెప్తున్నాగా, మేము ఆయన ఎమ్మటి ఉంటూనే ఉన్నాం. కబ్జాలు ఉంటే ఇప్పటికైనా కానీ మీరు వచ్చి నిరూపించరని చెప్పేసి చెప్తున్నాం.
మరి ఇప్పుడు teenmar mallanna వెంట నిలబడి బీసీ వాదం అంటా ఉండు. మరి ఇప్పుడు ఏమైనా congress పార్టీకి పోయేటటువంటి ఆలోచన ఏమైనా ఉందా అన్న? మరి క్లియర్గా చెప్తారా seven two double zero news ప్రేక్షకులకు?
ఇప్పుడు teenmar mallanna కూడా ఏంటంటే బీసీ ఆయన రూలింగ్ పార్టీలో
లేకుంటే ఈయన ఈయనను కూడా బయటకు రప్పించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
అదైతే ఏం లేదు. ఆయన కూడా ఏంటంటే ఇప్పుడు teenmar mallanna కూడా రూలింగ్ పార్టీలో ఉండే ఆయన బీసీ మాకు ఇంత పర్సెంట్ కావాలని చెప్పేసి పోరాడుతుండు. ఆయన మేము చాలా మెచ్చుకుంటున్నాం. ఎందుకంటే ఎవరున్నా కానీ రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు మన్ ఇప్పుడు ముఖ్యమంత్రికి అణిగి మణిగి ఉండాలి. ఆయన ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా కూడా మాట్లాడుకుంటూ మళ్ళీ ముఖ్యమంత్రి కాడికి తీసుకుపోయి కూడా జానన్నని కల్పించిండు. ఆయన రిసీవింగ్ కూడా రేవంత్ రెడ్డి గారి రిసీవింగ్ కూడా ఈయనకున్నది, ఈయన రిసీవ్ చేసుకుంటూనే ఉండు.
అంటే మరి ఇప్పుడు మరి రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు వీళ్ళిద్దరూ మరి నువ్వే ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి అని ఏమైనా చెప్పిరా? రెడ్డి ముఖ్యమంత్రి చివరి ముఖ్యమంత్రి అని
ఇప్పుడు అదే మీ సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో మొత్తం అయితే వస్తూనే ఉన్నాయి ఎవ్రీథింగ్.
మరి బీసీ గర్జనలో అయితేనే బయటకు వచ్చి మేము ఈ తెలంగాణ రాష్ట్రానికి cm revanth reddy చివరి రెడ్డి ముఖ్యమంత్రి, ఓసీ ముఖ్యమంత్రి అని బహిరంగంగా చెప్పాడు. మరి ఇదే రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి ఇదే నాయకులు కలిసి బొకేలు ఇచ్చుకుంటాం, మరి అన్న మేము ఇట్నే అంటాం కానీ మేము మీరు చేసేది మీరు చేయరే, మేము నడిపిస్తాను నేను అని ఏమైనా చెప్పి వచ్చిరా?
నాకు తెలిసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయినా కానీ సోషల్ మీడియాలో చూసే ఉంటాడు. చూసినప్పుడు ఆయన ఒకవేళ ఆయనకి ఇష్టం లేకుంటే ఆయన కూడా మందలియచ్చుగా రేవంత్ రెడ్డి గారు, ఏం మల్లన్న ఏంది ఇట్లా నాకు వ్యతిరేకంగా ఎందుకు పోతున్నావు అని మంచిగానే చేస్తుండు.
మంచిగా చేస్తున్నట్టు.
ఆయన కూడా ఏంటంటే బీసీలకు సపోర్ట్ చేస్తుండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కంపల్సరీగా బీసీలకు రిజర్వేషన్ కావాలి, బీసీలకు ఇవ్వాలని చెప్పేసి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేస్తారు ఈసారి.
తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక రకంగా vatte janaiah yadav గురించి ఒకానొక స్టేజ్లో అసలు vatte janaiah yadav Jagadish రెడ్డిని ఏం చేయబోతా ఉండు అనేటటువంటి చర్చ జరిగింది. లాస్ట్కి వచ్చేసరికి suryapet ప్రజలు మాత్రం మెయిన్ suryapet లో ఉండాల్సింది వీళ్ళే, జగదీష్ రెడ్డి, దామోదర్ రెడ్డి, సంకినేని లేకపోతే రమేష్ రెడ్డి తప్పించి ఇంకొక నాయకునికి స్థానం లేదని ఇక్కడ క్లియర్గా కనిపిస్తా ఉంది. మరి ఇటువంటి స్థానంలో వట్టె జానయ్యని ఎదగనిస్తారని మీరు అనుకుంటా ఉన్నారు ఈ నాయకులంతా కలిసి?
రానున్న రోజుల్లో కంపల్సరీగా బీసీలదే రాజ్యం అవుతుంది, బీసీ రాజ్యం ముందుకు సాగుద్ది. బీసీలు అందరం కూడా మేము కలిసికట్టుగా ఇప్పుడు మైనార్టీలో ఉన్నాం, మేము కూడా ఒక బీసీ వర్గానికి మేము కూడా చెందిన వాళ్ళం. మేము మైనార్టీలు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం కళ్ళు తెరుచుకొని అందరు వచ్చేసి మేము కూడా teenmar mallanna వెంట ఉన్నాం, జానన్న వెంట ఉన్నాం అని చెప్పేసి కలుస్తుండ్రు. దాంట్లో తప్పే ఉంది,
రేపు వీళ్ళు జానయ్య వెంట ఉంటారని మీరు భావిస్తారా? teenmar mallanna కానీ ఇంకొక నాయకుడు కానీ ఉంటాడు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉంటారు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంటారు.
teenmar mallanna మరి ఒక ఒకసారి bjpలో పోతాడు, ఇంకొకసారి కా brs తిడతాడు, ఇప్పుడు congress లో ఉంటాడు. రేపు congress ని తంతే మళ్ళీ జనాలు అయితే teenmar mallanna ఏం చేసినా సరే మెచ్చుకునేటటువంటి పరిస్థితులు మాత్రం చాలా వరకు ఉంటాయి. ఆయన ఆ విధంగా చెప్తాడు. మరి ఇప్పుడు రేపు congress పార్టీని తన్ని ఇంకో పార్టీ పెట్టడం కానీ లేదంటే వేరే పార్టీలో పోయేటటువంటి ప్ర ప్రయత్నం ఉండదని మీరు అనుకుంటా ఉన్నారు. ఒకవేళ పోతే vatte janaiah నడవడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారు ఒక్కటే, మన kcr ఉన్నారు. ఫస్ట్ ఆయన పుట్టంగానే టీఆర్ఎస్ పార్టీ పెట్టిండా, టీఆర్ఎస్లోనే ఉండా, ఆయన కూడా టీడీపీలో ఉండు, congress లో ఉండు, అన్ని పార్టీలకు మారిండు. ఇప్పుడు నెక్స్ట్ వేరే లీడర్లు ఉన్నారు. అందరూ ప్రతి ఒక్క లీడర్ ఎవరైనా కానీ పార్టీ మారుతూనే వాళ్ళ ఎదుగుదల అనేది చూపించుకుంటారు.
అయితే పార్టీలు మారేటటువంటి క్రమంలో ఎదుగుదలను చూపిస్తారని మీరు అంటున్నారు. ఇప్పుడు kcr వ్యవహారంలో kcr తన పార్టీని పెట్టిండు, తను నమ్ముకున్న వాళ్ళకి అందరికి కూడా పదవులు ఇచ్చిండు. ఇప్పుడు జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు కనీసం నాగారంలో లేదంటే మనకి suryapet లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా గతంలో తెలవనటువంటి వ్యక్తి, జస్ట్ ఒక brs పార్టీ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు అని తెలిసినటువంటి వ్యక్తిని ఒక మంత్రిని చేసిండు, నమ్ముకున్న వాళ్ళని కాపాడుకుండు. మరి teenmar mallanna ఎవరిని కాపాడిండు?
ఎవరు నమ్ముకున్న వాళ్ళని కాపాడిండు? గతంలో మేము కూడా టీఆర్ఎస్లోనే ఉన్నాం. ఆయన ఆయన అసలు గెలవక ముందు ఆయన ఎమ్మటి ఉండి మేము మైనార్టీగా మేము ఎంత చేసినాం అన్నది ఆయనకు కూడా తెలుసు, జగదీశ్వర్ రెడ్డి గారికి. ఆయన ఎవరికి న్యాయం చేసిండో పాత వారికి ఇప్పటివరకు ఎవరికి కూడా న్యాయం చేయలేదు.
ఆయనకైతే న్యాయం జరిగింది అంటారు.
ఆయనకు న్యాయం జరిగింది, అది
teenmar mallanna అయితే నమ్మకం మీకుంది,
మాకైతే ఖచ్చితంగా ఉంది.
నమ్ముతా ఉన్నారు. రికార్డ్ చేసుకోవచ్చా గతంలో?
రికార్డ్ చేసుకోవచ్చు. ఇప్పటికైనా చెప్తున్నా నేను, బీసీలకు న్యాయం జరగాలంటే మాత్రం teenmar mallanna వల్ల అవుతుంది, మా జానన్న వల్ల అవుతుంది. నెక్స్ట్ రాబోయే రోజులు కూడా బీసీలకే ఉంటుంది ఛాన్స్,
బీసీలో అయితే ఒక స్థానం ఉందంటారు teenmar mallanna.
ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి కూడా అవుతాడు.
లేదు అసలు vatte janaiah yadav దగ్గర రైస్ మిల్లు పెట్టుకొని రియల్ ఎస్టేట్ సంపాదించిన పైసలు వందల కోట్లు ఉన్నాయి. teenmar mallanna ఇప్పుడు ఏది ఉన్నాయో బీసీ గర్జనలకు గిరిజనులకు ఖర్చులకు కావాలి కాబట్టే మనం కొద్దిగా వాడితే నాలుగైదు మీటింగ్లు కానీ పన్నెండు నియోజకవర్గాలు ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఏమైనా ఆడాడ మీటింగ్లు పెట్టుకొని లాస్ట్కు మంత్రి పదవి వస్తే మల్లన్న మూసుకొని కూర్చుంటే పరిస్థితి ఏంది vatte janaiah yadav?
ఇప్పుడు teenmar mallanna అలా వాడుకునేవాడైతే ఇప్పుడు ఈ జానన్న ఒక్కడే ఉండా రాష్ట్రం మొత్తంలో? వేరే నాయకులు ఎవరు లేరా? అలా మోసం చేసేటవాడైతే పైసలు.
పైసలు ఉన్నాయి కదా vatte janaiah yadav దగ్గర.
అవును, మరి నేననేది అదే. ఇప్పుడు ఈయన ఒక vatte janaiah అనే వ్యక్తి ఒక్కడే ఉన్నాడా అంటున్నా రాష్ట్రంలో? చాలామంది ఉన్నారు. ఆ చాలామందిలో ఎవరినైనా ఈయన వాడుకోవచ్చుగా, వాడుకోవాలనుకుంటే. అలా వాడుకునేవాడు కాదు. నెక్స్ట్ మీరు చూడండి, బీసీలదే ఉంటుంది.
ఆ నమ్మకం జానన్నకు ఉంది కాబట్టి ఆయన మరి తిరుగుతాడు.
అంటే తీన్మార్ మల్లన్న మీద నమ్మకం.
నువ్వు నేను స్టూడియోలోకి రాగానే చూసిన అక్కడ teenmar mallanna ఫోటో ఉంది. ప్రతిసారి నువ్వు teenmar mallanna తిడుతున్నావు, మరి ఈ teenmar mallanna ఫోటో నువ్వు ఇక్కడ స్టూడియోలో ఎందుకు పెట్టుకున్నావు?
ఆ మల్లన్న వేరు, ఈ మల్లన్న వేరు అంటా ఉన్నా నేను.
ఏ మల్లన్న? ఆయన ఎమ్మెల్సీ మల్లన్న కాదా?
కాదు, teenmar mallanna ఆయన
అవును, తీన్మార్ మల్లన్ననే ఈ మల్లన్నగా, ఇద్దరు ఒకటే.
కాదు, కాదు, ఆయన వేరు వీరు. వాడు వీడి సినిమాలో కనుక ఎట్లుంటుందో ట్విన్స్ ఉన్నారో మరి లోపల గజనీ ఏమైనా దూరడతారో కానీ ఈ పార్టీలన్నీ మారుతూ ఉన్నాడు కాబట్టి ఆయన teenmar mallanna, ఈయన ఎమ్మెల్సీ మల్లన్న.
అంటే ఇద్దరు ఏమన్నా ట్విన్సా? అంటే గతంలో ఆయన నీకు నచ్చిండు, ఇప్పుడు నచ్చట్లేదు అంటే అంతేనయ్యా?
నేను అనేది కాదు, అది ప్రజలు అనుకుంటా ఉన్నారు.
ప్రజలు అనుకుంటారు, అనుకున్నప్పుడు మరి నువ్వు తీసేయచ్చుగా ఫోటో.
అది సంబంధం లేనటువంటి విషయం. ఇప్పుడు ఆయన teenmar mallanna, ఈయన ఎమ్మెల్సీ మల్లన్న అంటా ఉన్నా.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు కొంతమంది ఉన్నారు, మన kcr ఇప్పుడు గతంలో నచ్చిండు, ఇప్పుడు నచ్చట్లేదు. నచ్చనప్పుడు ఏం చేస్తుండ్రు? తీసేసి పడేస్తుండ్రు, తీసుకుపోయి ఫామ్ హౌస్లో కూర్చోబెట్టిండ్రు. మరి నువ్వు కూడా ఆ ఫోటో తీసుకుపోయి అటు చెత్తపుట్టలు వేయచ్చుగా,
చెత్తబుట్టలు వేస్తే సమాధానం ఏమన్నా దానికి?
అంతేగా నీకు నచ్చనప్పుడు.
teenmar mallanna ఫోటో చెత్తబుట్టలు వేయాలంటారు.
ఇప్పుడు నచ్చట్లేదు అని అన్నావుగా.
ఆయన చేసే విధానం బాగాలేదంటా ఉన్నావు. ఒక్కొక్క ఒక్కొక్క
అవును, మరి ఆ విధానం మరి నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అంటున్నా నేను.
నువ్వు రాజు లెక్క గుర్రం మీద పో నాయన అంటే నేను గాడిద ఎక్కిపోతా, కుక్కను ఎక్కిపోతా అంటే మరి ఏం చెప్తాం మేము మీ మాట?
మనం కూడా ఏం చేస్తాం, నచ్చనప్పుడు ఎవరినైనా కానీ గతంలో మనం kcr వాళ్ళ వీళ్ళు పెద్ద నాయకులు అందరినీ పెట్టినాం, నచ్చనప్పుడు తీసేసి ఆ మూలకి వేసేస్తాం. నువ్వు కూడా అదే పని చేయవు, చేస్తే బాగుండుగా అంటున్నా.
మొత్తానికి vatte janaiah yadavని కొసలనిస్తాడా ఇప్పుడు teenmar mallanna? రాజకీయంగా ఒడ్డు చేస్తాడా?
ఖచ్చితంగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీరు vatte janaiah ఏమిస్తారనేది చూద్దాం,
vatte janaiahకి ఏ పదవి వస్తుందనేది చూడాలంటారు.
అంతే ఖచ్చితంగా. అది
bjpనా, congress, brs?
బి నేను ఇప్పుడే చెప్పిన కదా, bjp congress అన్నది మనం వేచి చూద్దాం, ఏ పార్టీ అన్నది
మొత్తానికైతే ఒక రాజకీయ నిర్ణయం అయితే సంచలనంగా ఉండబోతా ఉంది.
ఖచ్చితంగా. నాకు తెలిసి
ఇంకొకటి ఏంటంటే బీఎస్పీ పార్టీకి సంబంధించింది కూడా ఎక్కడ కూడా కనపడట్లేదు. చాలామంది నాయకులు కూడా బీఎస్పీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కూడా కనీసం vatte janaiah yadav పేరు కానీ మీర్ అక్బర్ గారి పేరు కానీ ఎవరి పేరు కూడా ప్రస్తావించలేరు. అంటే అసలు బీఎస్పీలో ఉన్నట్టా లేనట్ట? మౌనమే సమాధానం అంటారు?
ప్రస్తుతానికైతే మౌనం ఏం లేదులే, కానీ ప్రస్తుతానికి బీఎస్పీలో లేనట్టు ఎవరం లేనట్టే, అది
లేనట్టే. అంటే హైకమాండ్ నుంచి ఏం రావట్లేదు మాయావతి గారు.
ఏం రావట్లేదు. అసలు హైకమాండ్ ఎక్కడదండి? ఆర్ఎస్ ప్రవీణ్ గారే ఈ పార్టీ నుంచి పోయి brs లో చేరుతాయి, ఇంకా హైకమాండ్ ఎక్కడిదిగా?
మరి బహుజనవాదాన్ని vatte janaiah yadav గారు ముందుకు నడిపించచ్చు కదా మరి.
ఇప్పుడు నడిపిస్తుండగా బీసీ,
అంటే బీఎస్పీలో నడపలేరా బీసీ
దాంట్లో నడపలేదు. మేము బీఎస్పీ నుంచే దీంట్లోకి ఇప్పుడు బీసీ అనేది ఒక సబ్జెక్టు తీసుకున్నాం, అదే ముందుకు సాగిస్తాడు
వాదాన్ని ఎత్తుకున్నారు? జనాలు కోరుకుంటారు కాబట్టి కదిలిందంటారు.
ఖచ్చితంగా. అది
దగ్గరుండి చూసిన వ్యక్తిగా తెలిసిన విధంగా vatte janaiah నువ్వు కొంచెం జర భద్రం, నీ పైసలు ఆగం చేసుకోకని నేను కూడా సలహా ఇస్తా ఉన్నా. మీరేం చెప్తారు దానికి?
నేను కూడా నువ్వు సోషల్ మీడియాలో చూసిన పెట్టినప్పుడు చూసిన ఆ ఇంటర్వ్యూ కూడా నేను చూసిన. చూసినప్పుడు నేనే శ్రీకాంత్ భాయ్ నీకేం అన్యాయం చేసిండు ఏంది అని డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడదాం అనుకున్నా. నేను కూడా నిన్న ఇప్పుడు కాదు, నాకు నాకు తెలిసి పరిచయం అయ్యి కూడా నాకు ఒక టెన్ ఇయర్స్ పైకే ఉండొచ్చు. అప్పటి నుంచి కూడా నా సెల్లులో కూడా ఇప్పటికీ క్యూ న్యూస్ శ్రీకాంత్ అనే ఫీడ్ అయ్యి ఉంటుంది. మరి నీకేం అన్యాయం చేసిండు?
నీకేమన్నా అన్యాయం చేసిండా?
నాకేం అన్యాయం చేస్తాడు?
మరి అన్యాయం చేయండి, నువ్వు యాంటీగానే మొత్తం అన్నీ చెప్తున్నావుగా.
యాంటీ నేను ఎప్పుడు చెప్పిన మల్లన్నకు మంచి సిద్ధాంతాలతో బొమ్మన్నా.
మరి ఎందుకు యాంటీగా ఎందుకు చెప్తున్నావు అని నాకు అర్థం కావట్లేదు.
నువ్వు ఎత్తుకున్న సిద్ధాంతం ఏంది? బహుజనవాదం కోసం వచ్చినటువంటి మల్లన్న ఏం చేద్దాం అనుకుంటుండు? బహుజనవాదం కోసం వచ్చినటువంటి teenmar mallanna ఇప్పుడు అది ఇది ఆ పార్టీ bjp పార్టీ అని ఇటు congress పార్టీ అని చెప్పి మళ్ళీ అందులోకి పోయి ఇప్పుడు రేపు congress పార్టీలో కూడా ఉంటాడని నేనైతే గ్యారంటీ ఇస్తలే. మరి ఇటువంటి నాయకుడిని మీరు నమ్మకాన్ని నేను చెప్తాను.
ఇప్పుడు ఏదైనా కానీ మన కిస్మత్ కిస్మత్ రాసి ఉంటుంది. మనం ఒకటే పార్టీలో ఉండి పోరాడినా కానీ కొన్ని జరగవు. కొన్ని కొన్ని వేరే వేరే స్టెప్స్ వేసుకుంటూ పోతేనే ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఆ టైపులో ఆయన పార్టీలు మారడం జరుగుతుంది. నాకు తెలిసి ఇప్పుడు congress లో ఉండి సాధిస్తాడని నేను అనుకుంటున్నా
congress లో ఉండి సాధిస్తారు అనుకుంటున్నాను.
ఖచ్చితంగా.
అయితే దీన్ని బట్టి క్లియర్గా ఏమర్థమవుతా ఉందంటే teenmar mallanna వెంటనే vatte janaiah yadav గారు నడుస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు కాబట్టి మరి congress పార్టీలోనే teenmar mallanna కొనసాగుతారని మీర్ అక్బర్ గారు భావిస్తూ ఉన్నారంటే దీన్ని బట్టి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు vatte janaiah yadav congress పార్టీలో చేరిక అనివార్యమని మాత్రం క్లియర్గా కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు.
నేను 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 అనట్లేదుగా, మేము congress ఇప్పుడు ఆయన తీన్ అవును teenmar mallanna ఉండొచ్చు, జానన్న ఉంటాడని నేను అనట్లేగా.
మరి ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి
మాకు జానన్న కూడా నచ్చాలి ఒకటి, జానన్న కూడా ఎవరైతే న్యాయం న్యాయం చేయగలుగుతారు, బీసీలకు ఎవరైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతారు, bjp కూడా ఒకవేళ చెప్పలేము, bjp కూడా మేము న్యాయం చేస్తామంటే మేము bjp కూడా పోవచ్చు, congress కే పోవాలనే ఉంది.
ఇప్పుడు నచ్చాల్సింది ఏముంది? ఇప్పుడు ఒకవేళ vatte janaiah yadav బీజేపీలో పోతే, ఒకవేళ vatte janaiah yadav బీజేపీలో కనుక పోయేటటువంటి కార్యక్రమం ఏమైనా ఉంటే teenmar mallanna కూడా తీసుకుపోయేటటువంటి కార్యక్రమం ఉంటుందా?
అవును, teenmar mallanna రావాలనే ఉంది, ఆయన ఆల్రెడీ ఎమ్మెల్సీ, మళ్ళీ పార్టీ మళ్ళీ అంతేగా.
అంటే ఇద్దరు ఎవరి పార్టీలో బీసీల కోసం కొట్లాడతారు. మరి జనాలు ఎటు పోవాలి?
జనాలు ఎట్టయింది ఇప్పుడు ఏ లీడర్ అయినా ఇప్పుడు ఆ బీసీలు అందరూ కలిసి ఒకే స్టేజ్ మీద ఉండొద్దని ఉందా?
అంటే ఏ పార్టీ
ఒకటే ఒకటే వేదిక మీద ఉండొద్దా చెప్పు? ఇప్పుడు అన్ని పార్టీలు ఉన్నాయి, మనం చూస్తున్నాం. ఏది రెడ్డి గర్జన అని పెడతాడు, రెడ్డి గర్జన అని పెట్టినప్పుడు మన రెడ్డి గర్జనలు మొత్తం రెడ్డిస్ అందరు అన్ని పార్టీ వాళ్ళు వచ్చి ఉంటారా, ఒకటే పార్టీ వాళ్ళు మీటింగ్ పెడతారా? నువ్వు నాకు అది చెప్పు ఫస్ట్.
అంటే బీసీ వాదం వచ్చినప్పుడు అందరూ ఏకమవుతారని క్లియర్గా చెప్తా ఉన్నారు.
అంతేగా, ఖచ్చితంగా అది.
ఫైనల్గా మీర్ అక్బర్ గారు, మీరు క్లియర్గా seven two double zero news ప్రేక్షకులకి మీరు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ప్రత్యేకంగా suryapet నియోజకవర్గ ప్రజలకి vatte janaiah yadav తరపు నుంచి కానీ మీ తరపు నుంచి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి మొత్తం స్తబ్దుగా ఉన్నది అన్నట్టు, అంటే నిశ్శబ్దంగా ఉంది రాజకీయం అనేది. ఏది పైకి హైప్ అయ్యలేదు, ఏది డౌన్ అయ్యలేదు, అన్ని పార్టీలు ఒకే తీరుగున్నాయి. రానున్న రోజుల్లో మనం ఏది మంచి అనుకుంటే, ఏ పార్టీ మంచి అనుకుంటే ఆ పార్టీలో చేరుతాం.
ఒక పక్కనేమో మీరు vatte janaiah yadav బీసీల కోసం ఎంతకైనా తెగిస్తాడని చెప్తా ఉన్నారు, మరో పక్కనేమో మరి ఇప్పుడు ఒకవేళ ఉంటేనేమో ఆప్షన్ teenmar mallanna వెంట ఉండి congress పార్టీలో జాయిన్ కావచ్చు, లేదంటే ఇంకొక పక్క బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళందరితో కూడా సన్నిహితంగా, మరీ ముఖ్యంగా ఒకవేళ ఈటెల రాజేందర్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైతే vatte janaiah yadav వెంటనే చేరేటటువంటి అవకాశం ఉందని కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో అసలు vatte janaiah yadav బీజేపీలోకి రావడానికి సంకినేని పర్మిషన్ ఉండాలనేది వాస్తవం. suryapet లో సంకినేని వెంకటేశ్వరరావు గారు తెలంగాణ రాష్ట్రంలో bjp పార్టీని suryapet లో ప్రత్యేకంగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి వ్యక్తి. ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మంలో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి స్థానం ఇది. అటువంటి సంకినేని కాదని వట్టె జానయ్య యాదవ్కు ఎంట్రీ ఉంటుందా?
ఎందుకుండదండి, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కానీ ఒక పార్టీలో ఒకలే ఉండాలని ఏం లేదు కదా రూల్. మనం పార్టీలు అనేది మనుషులు అనేది చేంజ్ అవుతుంటారు, కొత్త వారు వస్తుంటారు, పాత వారు పోతుంటారు. దాంట్లో కూడా మనం చెప్పలేం,
సంకినేని ఎంట్రీ ఉంటుందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది.
లేదు, సంకినేని నేనే పోటీ చేస్తా, ప్రజలందరూ కూడా పోయినసారి ఏదో తప్పు జరిగిపోయింది, బలమైనటువంటి నాయకునిగా, సీనియర్ నాయకునిగా నాకు అవకాశం ఉంటుందంటే సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
ఒకవేళ bjp కి వస్తే సపోర్ట్ చేస్తాం బీసీ
bjp నుంచి ఎవరు నిలబడ్డా కూడా సపోర్ట్ చేస్తా ఉంటారు.
ఖచ్చితంగా. ఎందుకంటే ఎందుకంటే మేము కూడా ఇప్పుడు బీసీ వాదం అనేది ఎత్తుతున్నాం కాబట్టి ఇక్కడ బీసీ రిజర్వేషన్ మారొచ్చేమో. ఒకవేళ బీసీ రిజర్వేషన్ మారితే అప్పుడు సంకినేని వెంకటేశ్వర అయినా ఎవరైనా కానీ జానన్నకు సపోర్ట్ చేయాల్సిందేగా.
కొంతవరకు చర్చ ఏం జరిగిందంటే గత ఎన్నికల సమయంలో కూడా వట్టె జానయ్య యాదవ్కు కోదాడ స్థానం ఇస్తారని కూడా ఒక చర్చ జరిగింది. మరి ఆ దిశగా మీ మీ దగ్గరికి ఏమన్నా వచ్చిందా ఇన్ఫర్మేషన్? bjp నుంచి రాలేదు.
అదైతే మాకైతే ఇప్పటివరకు ఏం రాలేదండి, రాలేదు. అట్లా వచ్చేది ఉంటే మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లు అప్పుడే వాళ్ళే ఫోన్ చేసి జానన్నని తీసుకునేటోళ్ళుగా.
అటువంటిది ఇప్పుడు తర్వాత వచ్చింది. మొత్తానికైతే సంకినేని పర్మిషన్ అయితే ఉంటుందని మీరు అనుకుంటా ఉన్నారు.
ఖచ్చితంగా ఉంటుంది.
ఇది మొత్తానికి vatte janaiah yadav గారి వ్యూహాత్మకంగా మాత్రం సంచలన నిర్ణయం ఉండబోతా ఉందని చెప్తా ఉన్నారు. మరి రానున్నటువంటి ఎన్నికల్లో కానీ లేదంటే ఎక్కడైనా సరే బీసీలకు పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఎవరి ఎవరి దగ్గరికైనా పోతాం, బీసీల వాటా తెచ్చుకుంటామని కూడా క్లియర్గా చెప్తా ఉన్నాం. మరి చూడాలి మరి ఎంతమంది బీసీ నాయకుల్ని మరి వాటా తీసుకొచ్చి పంచేటటువంటి కార్యక్రమాలు ఉంటాయనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా teenmar mallanna congress లో ఉన్న, vatte janaiah yadav ఒకవేళ congress లో పోయినా ఇంకొక పార్టీలో పోయినా ఎక్కడ ఉన్నా సరే బీసీల అంతా కూడా ఏకమై బీసీల పక్షాన నిరంతరం కొట్లాడి బరాబర్ ఈ తెలంగాణ రాష్ట్రానికి cm revanth reddy చివరి తెలంగాణ రాష్ట్ర రెడ్డి ముఖ్యమంత్రి అంటా ఉన్నారు. చూడాలి మరి ఎంతవరకు అవుతుంది అనేటటువంటి అంశం.